హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పండి.
Hi friends. చూడండి ఫ్రెండ్స్, అందరం కలిసి పంచలింగాల కోనకు పోయి వస్తున్నాం. మా సాయి భవన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు చూపిస్తున్నాం.
వాటర్ ఫాల్స్, వాటర్ ఫాల్స్
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా ఫ్రెండ్స్ ఉన్నారు. రైతులందరూ సంతోషంగా ఉన్నారు, కాలువకు నీళ్ళు వస్తున్నాయని,
కాలువక ఏరు వచ్చాను సన్నగా.
ఆ ఏరు ఏరు వస్తుందని సంతోషంగా ఉన్నారు. ఇంకా పైన వర్షాలు పడి మరింత ఏరు సాగితే చెరువుకు నీళ్ళు వస్తే కనుక రైతులకు పండగే.
ఆదర్శ
కాబట్టి ఆ దేవుడు వానలు కురిపించి చెరువు నిండేట్టుగా చేస్తారని ఆశిస్తున్నాం.
మంచి చింటూ చింటూ చూడు,
ఇతనే అరటికాయల రైతులు,
బిచ్చదాత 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 మంచి.
ఈయన అరటికాయల వ్యాపారస్తుడు. బాగా చెరువు నిండి పంటలు పండితే అరటి పంటలన్నీ బాగా రేటు పెట్టి కొని రైతులు సంతోషంగా ఉండేదానికి ఈయన చిన్న వయసులోనే రైతు వ్యాపారం చేస్తున్నాడు.
ఆయన కానీ సతీష్ అన్న కానీ
పత్తి వ్యాపారం కాదు, అరటికాయల రైతు వ్యాపారం.
కాటా కాటా మంచిగానే అన్నాడు
మన ఊర్లో కాటా సతీషు, చింటూ,
కన్నా.
కర్ణ ఇలాంటి యువకులంతా ఇప్పుడు రైతులుగా మారి వ్యవసాయం చేస్తున్నారు. ఏరు ఇదేనా వచ్చేది? పైన పడిన వర్షాలకు ఇలా ఏరు సాగి మా చెరువుకు నీళ్ళు వస్తాయి. పైన ఇంకా వర్షాలు సమృద్ధిగా పడి ఏరు సాగితే కనుక మా ఊరి చెరువు నిండుతుంది. రైతులు కూడా సంతోషంగా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. Right friends, bye.